ఇటు సైడ్ వచ్చి శారీస్, ఇటు సైడ్ వచ్చి కుర్తీస్, saris, kurtis, 3 pieces, 2 pieces అవన్నీ ఒకటే హబ్ లో కావాలా? అవి కూడా ఎక్కడి నుంచి? మన Mansarover Fashion నుంచి. అందరికీ నమస్కారం అండి. నా పేరు Naveena from Surat, Gujarat. Mansarovar Fashion biggest manufacturing లో మళ్ళీ మీకు స్వాగతం. ఈ రోజు మీకోసం నేను సరికొత్త కలెక్షన్స్ తెచ్చాను. అవి కూడా వచ్చి న్యూ డిజైన్స్ తోటి, అవి కూడా హైలైట్ కలెక్షన్స్ తోటి. మీ అందరికి తెలుసు, మన Mansarover Fashion లో ఎప్పుడు కలెక్షన్స్ నేను తెచ్చినా కానీ అవి యూనిక్ డిజైన్స్ అండ్ హైలైట్ లెవెల్లో ఉండే కలెక్షన్స్ తోటి మేము ముందటికి వస్తూ ఉంటాను. ఇంకా కలర్ చార్టింగ్ అండ్ రేట్ గురించి మాట్లాడాలంటే మీ అందరికీ తెలుసు, మన సౌత్ లో కాదు ఆల్ ఇండియాలో నడిచే కలెక్షన్స్ అవి కూడా వచ్చి మనకి ప్రతి ఒక్క కలెక్షన్స్ అవి కూడా రేట్ గురించి మాట్లాడాలంటే కేవలం 170 రూపీస్ నుంచి స్టార్టింగ్ రేట్ 2000 రేంజ్ వరకు అయితే కలెక్షన్స్ ఉంటాయి. ఇంకా మనకి క్వాలిటీ కట్ గురించి మాట్లాడాలంటే మన Mansarover Fashion నుంచి అదర్ కంపెనీ అస్సలకే కంపేర్ చేసుకోలేని కలెక్షన్స్ అవి వచ్చి మన కాడ ప్యూర్ క్వాలిటీ ఉన్న కలెక్షన్స్ మీ ముందరికి నేను తెచ్చాను. ఈ శారీ చూడండి, మనకి హైలైట్ గా కలెక్షన్స్ ఉంటాయి. కలెక్షన్స్ అయితే చూడండి ఎంత బాగుందో. శారీ మొత్తం వచ్చి 630 లెంత్ తోటి వచ్చి ప్యూర్ గా క్వాలిటీ ఉంటది. అది కూడా Mugdha silk saris with zari border తోటి వచ్చి హైలైట్ గా ఉంది. మధ్యలో బాడీ ఏదైతే ఉందో అది లైట్ డిజిటల్ ప్రింట్ తోటి ఇచ్చారు. మనకి కింది సైడ్ పై సైడ్ అయితే వచ్చి మనకి బోర్డర్ కూడా ఇచ్చారు. అది కూడా సెల్ఫ్ బోర్డర్ వచ్చి ఉంది దీంట్లో. దీని లెంత్ అండ్ కట్ గురించి మాట్లాడాలంటే మనకాడ లెంత్ అండ్ విడ్త్ వచ్చి మన Mansarover Fashion లో కంపల్సరీ టోటల్ గా వచ్చి మీకు దొరుకుతుంది. మనకి కట్ వచ్చి 630 ఉంటది. శారీ విడ్త్ వచ్చి మనకి హైలైట్ గా ఉంటాయి. ఇక ఈ శారీ చూడండి, ఇది మనకి pure brasso saris. Pure brasso saris లో కూడా మనకు వచ్చి హైలైట్ గా లుక్ ఉంటది. దాంట్లో కూడా మనకి ప్యూర్ అంటే ప్యూర్ మధ్యలో వచ్చి మనకి ఏదైతే టచ్ అప్ ఇచ్చారో ప్యూర్ మనకి అది మనకి ఫాయిల్ ప్రింట్ వచ్చి ఇచ్చారు దీంట్లో. అది కూడా వాషబుల్ ఉంటది. దీంట్లో కూడా మనకి బార్డర్ లో కూడా హైలైట్ గా వచ్చి ఈ టైప్ లో ఇచ్చారు. మనకి బార్డర్ కూడా వచ్చి మనకి కాంట్రాస్ట్ లో వచ్చి హైలైట్ లుక్ ఇచ్చాడు. డార్క్ అండ్ లైట్ కాంబినేషన్ లో ఆల్ ఓవర్ శారీ వచ్చి 630 వచ్చి మనకి ఇలాగే బ్రాసో శారీ ఉంటది. దీంట్లో మనకి ఫాయిల్ ప్రింట్ కూడా వచ్చి ఉంటది ఈ టైప్ లో. దీంట్లో బ్లౌజ్ వచ్చి మనకైతే సూపర్ గా ఇచ్చారు. మన Mansarover Fashion లో బ్లౌజ్ లెంత్ గురించి అయితే మీకు తెలుసు, కంపల్సరీ 1 మీటర్ ఉంటది. దీంట్లో మనకి ఇవే కాదు, లైట్ వెయిట్ శారీస్ లో మొత్తం లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ లో వచ్చి మనకి బాందిని టైప్ లో శారీ ఇచ్చారు. డబల్ షేడ్ అంటారు కదా, డబల్ షేడ్ కాంబినేషన్ లో శారీ విత్ బోర్డర్ తోటి, బోర్డర్ కూడా వచ్చి స్మాల్ బోర్డర్ ఉంది. అది కూడా మనకి యూనిక్ గా కొంచెం బ్యూటిక్ స్టైల్లో వచ్చి ఉంది. మనకి పళ్ళులో ఏదైతే కొంగు సైడ్ ఉంటుందో కొంగు సైడ్ కూడా మనకి హైలైట్ గా లట్కన్స్ టైప్ లో ఇచ్చారు. ఆల్ ఓవర్ శారీ వచ్చి మనకి bandhani type and white type లో ఈ టైప్ లో ఉంటది. ఇంకా దీని బ్లౌజ్ చూడొచ్చు మీరు. దీని బ్లౌజ్ వచ్చి మనకి ప్యూర్ విచిత్ర సిల్క్ తోటి వచ్చి మనకి అటాచ్ చేసి బ్లౌజ్ ఉంది, అది కూడా 1 మీటర్. ఇంకా ఇవే కాదు, మనకి బాందిని శారీస్ లో మనకి చాలా వెరైటీస్ ఉన్నాయి. అవి కూడా వచ్చి మనకి డిఫరెంట్ డిఫరెంట్ తోటి మనకి క్వాలిటీస్ అండ్ రేట్ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంది. ఈ శారీ చూడండి, మనకి ఎల్లో అండ్ మరూన్ శారీ ఏదైతే ఉందో అది ఆల్ ఓవర్ ఇది అనేది అసలు హోల్డే కాదు, అలాంటి శారీ వచ్చి ఇది. దీంట్లో కట్ వర్క్ బోర్డర్ కూడా ఇచ్చారు. ఏదైతే మనకి ఈ శారీ చూడండి, మనకి ఇది వచ్చి మనకి బాందిని శారీ వచ్చి మనకి ప్యూర్ సాఫ్ట్ ఫ్యాబ్రిక్, అది కూడా ప్యూర్ విస్కో జార్జెట్ ఫ్యాబ్రిక్ అంటారు కదా అది. దీంట్లో బోర్డర్ గురించి మాట్లాడాలంటే వెల్వెట్ బోర్డర్ ఇచ్చారు, దాంట్లో కూడా కట్ వర్క్ వచ్చి ఇచ్చారు. దీంట్లో బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ లో వచ్చి మరూన్ కలర్ లో వచ్చి ఇచ్చారు. ఇక ఇవే కాదు, మన దగ్గర మనకి జకాట్ టైప్ లో వచ్చి చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంకా వెరైటీస్ గురించి మాట్లాడాలంటే అసలుకి మీరు ఎక్కడ చూడలేనన్ని కలెక్షన్స్, అవి కూడా one by one rate and quality అయితే సూపర్ గా వచ్చే క్వాలిటీస్ అయితే ఉన్నాయి. ఇంకా ఈ సారీ చూడండి, ఈ సారీ కూడా మనకు వచ్చి ప్యూర్ క్వాలిటీ, అది కూడా మనకి ప్యూర్ డోలా సిల్క్ శారీస్. కొంగు చూడండి, మనకి కొంగు సైడ్ లో కూడా వచ్చి లట్కన్స్ ఇచ్చారు. ఆల్ ఓవర్ శారీ వచ్చి డిజిటల్ ప్రింట్ తోటి వచ్చి చాలా హైలైట్ గా వచ్చి లుక్ ఇచ్చారు. మనకి ఇది వచ్చి మొత్తం డిజిటల్ ప్రింట్, కానీ శారీ వేర్ చేశారనుకో మనకి బ్రష్ ప్రింట్ శారీ ఎలా ఉంటుందో ఆ టైప్ లో మనకి పై సైడ్ కింద సైడ్ కూడా వచ్చి స్మాల్ గా వచ్చి మనకి స్మాల్ బోర్డర్ ఇచ్చారు. ఇక అవే కాదు, మన దగ్గర జార్జెట్ శారీస్ కూడా ఉన్నాయి. ప్యూర్ డిజిటల్ ప్రింట్ లో వచ్చి జార్జెట్ శారీస్ ఉంటాయి. అవి కూడా మనకి హైలైట్ లుక్ లో వచ్చి శారీ ఉంటది. మనకి ఏదైతే శారీ ఉందో దాంట్లో మనకి పై సైడ్ కింది సైడ్ కూడా మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్ తోటి థ్రెడ్ వర్క్ శారీస్ ఇచ్చారు. ఇంకా ఇవే కాదు, మన దగ్గర ఫ్యాన్సీ బుటిక్ కలెక్షన్స్ కూడా ఉన్నాయి. అవి కూడా రేంజ్ గురించి మాట్లాడాలంటే 600 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. 1500 రేంజ్ లో pure quality boutique collections and quality గురించి మాట్లాడాలంటే ప్రతి ఒక్క క్వాలిటీ మీకు అనేది దొరుకుతాయి. ఇంకా మరి ఆలస్యం చేయకుండా ఎవరైతే ఛానల్లోకి కొత్తగా వచ్చారనుకో ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కంపెనీ అస్సలకే మిస్ కావద్దండి. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీరు ఒక మంచి జెన్యున్ కంపెనీ మిస్ అవుతారు. అందుకోసమే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దానివల్ల డైలీ ఏవైతే మా వీడియోస్ వస్తుంటాయో అవి మీ ముందటికి వస్తాయి. మళ్ళీ నేను నవీన మీ ముందటికి ఎప్పుడు వచ్చినా న్యూ కలెక్షన్స్ తోటి ట్రెండింగ్ డిజైన్స్ తోటి మళ్ళీ కలుస్తాను వేరే వీడియోలో. అప్పటి వరకు నమస్కారం.